వీహెచ్పిఎస్ 18వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ. వికలాంగుల హక్కుల పోరాట సమితి 18వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా కన్వీనర్ కొమ్ము హరికుమార్ ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండ పట్టణంలోని పెద్ద గడియారం సెంటర్ వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగ, వీహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పెరిక శ్రీనివాసులు జెండా ఆవిష్కరించిన అనంతరం మాట్లాడుతూ 2002 ఆగస్టు 28వ తేదీన భారతదేశంలో ఉన్న వికలాంగుల పరిస్థితులు చూసి చలించి వారికి హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కొరకు జెండా ఎజెండాలతో దిశానిర్దేశం చేసి 36 డిమాండ్లతో మొట్టమొదటిసారిగా వికలాంగుల హక్కుల పోరాట సమితి అనే ఉద్యమ జెండాను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వికలాంగుల హక్కుల పోరాట సమితి కలిసి చేసిన అనేక పోరాటాల ఫలితంగానే మొట్టమొదటిసారిగా వికలాంగులకు పెన్షన్ పెరగడం జరిగిందని పేర్కొన్నారు. నాటి నుండి నేటి వరకు తెలుగు రాష్ట్రాల్లోని వికలాంగులు ఈ సమాజంలో ఆత్మగౌరవంతో బ్రతకడానికి కారణం మందకృష్ణ మాదిగే అని అన్నారు. ఆ రోజు నుండి మొదలైన వికలాంగుల సమాజ ఉద్యమం గత 17 సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసుకుంటూ 18వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. ఉద్యమాల ఫలితంగానే వికలాంగుల చట్టం, మోటార్ వెహికల్ స్కూటీలు, ప్రభుత్వ పథకాల్లో 5% రిజర్వేషన్ మరియు ప్రభుత్వ ఉద్యోగాల నియామకాల్లో రోస్టర్ పాయింట్లను 10కి చేయడం వంటి హక్కులను సాధించుకోగలిగామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కో కన్వీనర్లు వీరబోయిన సైదులు యాదవ్, తగుళ్ల వెంకన్న యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి చిలుముల జలంధర్, మాడుగులపల్లి మండల ఉపాధ్యక్షుడు బొడ్డు సైదులు, ఎరసనగండ్ల విజయ్ కుమార్, ఐతకోని సతీష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా పట్టణ కేంద్రంలోని క్లాక్ టవర్ సెంటర్ల వికలాంగుల హక్కుల పోరాట సమితి 17 సంవత్సరాలు పూర్తి చేసుకుని 18వ సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంగా ఈరోజు జెండావిష్కరణ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. 2007 కంటే ముందు ఈ భారతదేశంలోని వికలాంగుల యొక్క దుర్భరమైన జీవితాలను చూసి చలించి గౌరవశ్రీ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ సమాజంలో వికలాంగులకు తన వంతుగా ఏదో చేయాలని మానవత్వ దృక్పథంతో వీళ్లకు సహాయం చేయాలనే ఉద్దేశంతో 2007 ఆగస్టు 28 వికలాంగుల హక్కుల పోరాట సమితి స్థాపించడం జరిగింది. స్థాపించడంతో పాటు ఒక ప్రధానమైనటువంటి 36 డిమాండ్ల సాధనతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. నవంబర్ 26, 2007 రోజున నిజాం కాలేజీ గ్రౌండ్లో భారతదేశం కూడా ఎక్కడ కని విని ఎరగని రీతిలో వికలాంగుల మహాగర్జన పేరుతో లక్షలాది మంది వికలాంగులు జమ చేసి చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి 3 నెలల కృషి, రథయాత్రలు, ధర్నాలు, నిరసన కార్యక్రమాల ద్వారా చేసినటువంటి పోరాట ఫలితంగా అప్పుడు ఉన్నటువంటి 200 రూపాయల పెన్షన్ 500 రూపాయలు పెంచుకోవడం జరిగింది. ఆ 500 రూపాయల పెన్షన్ పెంచుకున్న తర్వాత 2007 నుంచి 2024 వరకు కూడా ఈ 2024 వరకు కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితి నిరంతరం మా ఉద్యమాల కోసం హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కోసం పోరాటం చేస్తూ ఉన్నాం. మాకు రావాల్సినటువంటి గత ఎన్నికల ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట వికలాంగులకు 6,000, వృద్ధుల వితంతువులకు, ఒంటరి స్త్రీలకు 4,000 ఆసరా పెన్షన్ ఇస్తామని కూడా చెప్పేసి 8 నెలలు గడిచిపోయి 9వ నెల గిట్ట రాబోతా ఉంది. ప్రభుత్వం ఇచ్చినట్టు మాట నిలబెట్టుకోవడం లేదు. మేము అందుకు ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వానికి డెడ్ లైన్ విధిస్తూ ఉన్నాం. మాకు ఇస్తున్నటువంటి పెన్షన్ డిసెంబర్ నుంచి అమలు చేస్తున్న పెన్షన్ వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రేపటి నుంచి మా భవిష్యత్తు కార్యాచరణ కూడా హైదరాబాద్లో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.
ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆగస్టు 28, 2007న వికలాంగుల హక్కుల సమితి ఆధ్వర్యంలో జరిగింది. హక్కులు ఆత్మగా రాజ్యాంగంలో భాగస్వామ్యంలో భాగంగా మన గౌరవ మందకృష్ణ మాదిగ గారు వికలాంగులకు ఏర్పాటు చేసిన వీహెచ్పిఎస్ నేటికి 18 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఈరోజు స్థానిక ట్రాక్టర్ సెంటర్లో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తానని చెప్పి ఇంతవరకు 6,000 పెన్షన్ పెంచకుండా నిర్లక్ష్యవంతంగా ధోరణి అవలంబిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం త్వరలో తగిన బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఏర్పడి 17 సంవత్సరం వెళ్ళి 18 సంవత్సరాలు పడినందుకు మన కృతజ్ఞతలు. మాకు 4000 పింఛను పెరగాలని చాలా చేసి ఎన్నో కృషి చేసినందుకు ఆయన కూడా ఒక ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా కార్యాచరణ కూడా తీసుకుంటానికి ముందు ఉన్నాడు. 6016 కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. పెన్షన్ నెలలో ఒక గవర్నమెంట్ మెడలోంచి కూడా మేము పెంచుకున్న ఆలోచనలో మేము ఉన్నాం. ఆయన ధన్యవాదాలు చెప్తున్నాం విషయంలో.